ఇది మా పూర్వీకులు భక్తి భావముతో కొని తెచ్చి మా ఇంట నుంచి పూజించుతుంటిరి. ఈ మహాశివధనస్సును ఎక్కుపెట్టగల మహావీరునికి నా కుమార్తె సీతను ఇచ్చి వివాహము చేయుదును. అందులకు ఆసక్తి గల రాకుమారులు ప్రయత్నించి విజయాన్ని చేకూర్చవలసినదిగా కోరుచున్నాం.
రాజకుమారుల రాజకుమారులారా వింటారు కదా, జనక మహారాజు ప్రసంగించిన విధంగా సభ మధ్యలో ఏర్పాటు చేసిన శివధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టుదురో వారికి సీతమ్మ తల్లినిచ్చి పరిణయముగాంచెదరని సభాముఖముగా విజ్ఞాపన చేసినారు. కావున ఆసక్తి గల రాకుమారులు ప్రయత్నించవలసిందిగా కోరుచున్నాం. ముందుగా మహానుభావులు రంగారాయపురం తాండ్ర పాపారాయుడు గారు.
ఆహా, సీతా స్వయంవరము ఎంత రమణీయముగా ఉన్నది. ఆహా, ప్రయత్నము చేసదా?
ఆసం
అపజయం
ముందు తుమ్ము వెనుకకు మంచిది మహారాజా.
అంతే కదా. ప్రయత్నము చేసదా?
ఒక్క ఒక్క తుమ్మే ఫలి ఏ ఫలితం లేదు. అయ్యయ్యయ్యయ్యయ్యో పాపము, అయ్యయ్యయ్యో బాబు అక్కడ నిద్రపోతున్నాడు, భోజనం బాగా చేసినట్టున్నాడు, పడిపోయాడు, నిద్రపోతున్నాడు. వారు రాజకుమారులు కొద్దిగా మొహం మీద వచ్చి
మిత్రమా, ఎంత ప్రయత్నము చేసినను సాధ్యము కరలేదు. సరే, మీరైనా ప్రయత్నించి చూసేదా?
వెళ్ళి బలవంతుడు, ఈ బలవంతుడు పంపిస్తున్నాడు. ఈ బలవంతుడు వెళ్ళినాయన ఎనుబాక మహారాజా. ఓహోహో ఏం వీరుడు.
ఇదే శివధనస్సు చూసి భయం పడి వచ్చేసినట్టు ఉన్నాడు. సెకండ్లు ఇదే బుర్ర ఊపుతున్నాడు వచ్చి. అరే రే అయ్యయ్యయ్యో బాబు చచ్చిపోయినట్టు ఉన్నాడు. చూడండి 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 చూడండి. లేప బతికే ఉన్నాడు, బతికే ఉన్నాడు, బతికే ఉన్నాడు. ఇప్పుడు కర్లాం రాజు, పొట్టిరాజు మీసాలు దూవుతున్నాడు. చూసా? అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో. ఓహో, రాజు దొంగ చూపులు ఒకటి. లేచిపో రాజా, సిగ్గుపడకు.
ఎవరు?
లంకాపురాధీశులు రావణేశ్వరులు వారు.
రావణేశ్వరులు వారు ఉన్నారా?
అవును అవును. ఇదే వచ్చే
లంకాధీశ బదులు విచ్చేస్తున్నారు.
జయ హో.
రావణేశ్వర బహుపరాక్ బహుపరాక్ విజయస్తు విజయస్తు. రాజాది రాజా, రాజమార్తాండ, రాజగంభీర, లంకాధీశ రావణేశ్వర జయ హో జయ హో.
ఏమి సభయందు రాముడు ఎచ్చటను కానరాకున్నాడే, నారదాది మునీశ్వరులేరి. ఏమి ఈ నారదుడు అసత్యములు పలికినాడా? ఏమిది సభయంత వెలవెలబోవుచున్నది? ఓహో, రాముడు నారదాది మునీశ్వరులు నా రాక ముందుగా పసిగట్టినారన్నమాట. సరే, కొంతసేపు వేచి చూచెదా. ఆహా, నా ఆరాధ్య దైవమైన శివధనస్సును ఎన్నాళ్లకు కన్నులారగా అంచితిని మాల్కాస. జటాకట అసంభ్రమ భ్రమండలింప నిర్ఘరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగత్వలల్లలాట పట్ట పావకి కిశోర చంద్రశేఖర్ రతి ప్రతిక్షణం మమ.
అగర్భ సర్వమంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణామ ధూమ్రజం స్ఫుటంతకం పురంతకం భవంతకం మఘంతకం స్ఫుటంతకం పురంతకం భవంతకం మగంతకం గజంతకంతకంతకం తమంతక చితం భజ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. పరమేశ్వరార్పణమస్తు. శంకర హర హర మహాదేవ. ఆహా పరమేశ్వర.
రావణేశ్వర, విల్లునెత్తుచుంటిరా?
లేదు నారద, రాముని కొరకై వచ్చి తిని.
మరి
ఏరి రాముడేడి, మునీశ్వరులేరి, మిగతా రాజబంధువులేరి, రాజకుమారులేరి, ఏమైనారు వారంతా? నీవు చెప్పినది అసత్యమా?
రావణేశ్వర, రాముడు ఎచ్చటకు వచ్చినచో
ఆ ఆ
హరివిల్లు నీవు ఎత్తినచో ఈ జన్మలో రాముని చూచుట నీకు సంభవింపదు.
ఆ అదియును యథార్థమే. అట్లయినా ఏమి చేయమందువు నారదా?
కనుక నా మాట పాటించి పురంపునికేగుమయ్యా.
ఆ పాటించి ఏది నిన్ను నమ్మమందువా?
రాముడు వచ్చినచో అతని వృత్తాంతమంతయు నీకు పోషగుచ్చినట్లు తెలిపెదను.
ఆ
సరే కదా, వెళ్ళి రమ్మునాయన.
సరియే. అవకాశము రాకపోవునా, అవకాశము రాకపోవునా, రాముడు నా చేతికి చిక్కకపోవునా?
ఆహా, అదిగో శ్రీరామచంద్రుడు, కోదండరాముడు, సకల గుణాభిరాముడు ఇటే విచ్చేయుచున్నాడు. రమ్ము రామచంద్ర ప్రభో, రమ్ము నాయన.
హల్.
నాయనా రామభద్ర, గురు ఆజ్ఞ ప్రకారము విల్లునకు పెట్టి సీతను పరిణయమాడము.
గురుదేవా, అరుణే మహాత్మా. గురుదేవుండగు గురుదేవుండగు గాది నందనుడు సంకోసంబు పోరాడి ఈ అరువిల్డల్ గురి పెట్టే ఆజ్ఞ విడే, ఈ హరువిల్డల్ గురి పెట్టే ఆజ్ఞ విడే నేనా శక్తి నెదరిల్బ ఎల్లర వీక్షించిడి కొలువగూడమునకేలం బట్టి సంధింతో తత్వర కాలంబునగాంచుడు తత్వర కాలంబునగాంచుడు ఈ జనక భూపాలుండు మేలెంచగన్ అగా ఆ
జై శ్రీరామచంద్రమూర్తికి. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి, సీతారాముల కళ్యాణము చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట, ఆ భక్తి ముక్తులకు ముఖ్య ప్రథమట.
భక్తి ముక్తులకు ముఖ్య ప్రథమట సురలను మునులను చూడవచ్చునట్ కళ్యాణము చూతమురారండి.
కళ్యాణము చూద్దామురారండి శ్రీ
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. దశరథ రాజుకు సుతుడై వెలసి కౌశిక యాగము రక్షణ చేసి దశరథ రాజుకు సుతుడై వెలసి కౌశిక యాగము రక్షణ చేసి జనకుని సభలో హరివిల్లు విరచి జనకుని సభలో హరివిల్లు విరచి జానకి మనసును గెలిచిన రాముని కళ్యాణం చూతమురారండి.
వెలసి రంగన చేర్చి సురుడై వెలసి రక్షణ చేసి కళ్యాణము చూద్దామురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెలు కొరలను దువ్వి సొంపుగ కస్తూరి నామము చేర్చి సంపంగి నూనెలు కొరలను దువ్వి సొంపుగ కస్తూరి నామము చేర్చి చంపజవాది చుక్కను పెట్టి చంపజవాది చుక్కను పెట్టి పెండ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి.
పొరలను దూవి నామము చేసి పొరలను దూవి నామము నీచి కళ్యాణము చూద్దామురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టున పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి సిరి కళ్యాణపు బొట్టున పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెండ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి.
పుట్టిన పెట్టి నుదుటిన కట్టి పొట్టిన పెట్టి నుదుటిన కట్టి కళ్యాణము చూద్దామురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
దజ్జన కోటిని దర్పమదెంపగ సజ్జన కోటిని సంరక్షించగా, దజ్జన కోటిని దర్పమదింపగ సజ్జన కోటిని సంరక్షించ దారుని రావుని తాపన చేయగా, దారుని రావుని తాపన చేయ జనుడై పుట్టిన భూలోకములో కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే, రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే.
మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
పచ్చాని తోరణములు పసిడి పంటలతోనూ
పచ్చానే తోరణము పచ్చిడి పల్లముతో
వచ్చిన పెద్దలంత మెచ్చి ఆశీర్వదించ రామయ్య పెండ్లి కనుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే, రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే. సర్వమంగళ రామ సీత రామ రామ, వేద వినుత శాంతి దూత రామ రామ, సర్వమంగళ రామ సీత రామ రామ, వేద వినుత శాంతి దూత రామ రామ. రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే, రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే. జై శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి. జనగణ మన అదే.